నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయటమే లక్ష్యమని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. శుక్రవారం ఉదయం దుగ్గిరాల్లోని క్యాంపు కార్యాలయంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని పలువురు నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజలు మర్యాద పూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించి సాల్వాలతో సత్కరించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు స్థానిక సమస్యలను, ఆరోగ్య సంబంధమైన సమస్యలు వంటివి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దృష్టికి తీసుకురాగా ప్రజల కష్టాలను, సమస్యలను ఆలకించిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో నియోజకవర్గం మొత్తం అధ్వానంగా తయారై పరిపాలన గాడి తప్పిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే తిరిగి వ్యవస్థలు సవ్యంగా పనిచేయటం మొదలుపెట్టాయని, దెందులూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయటం లక్ష్యంగా కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, బొప్పన సుధా, లావేటి శ్రీనివాస్, నంబూరి నాగరాజు సహా పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ డబ్బులు కూడా తీసేసుకొని ఈ డబ్బులే కడుతున్నాడు. రూపాయి ఇవ్వట్లేదు.
ఏం చేయాలి?
అక్కడ అంటే అక్కడి నుంచి రావట్లేదంటాడు.
పర్వాలేదు.
ఫస్ట్ కళ్ళదండి, తర్వాత తర్వాత ఈ మధ్యన వచ్చిందండి.
అందరినీ ఇంజనీరింగ్ తీసేసుకుంటారు. పంచాయతీరాజ్లో 10 మందిని, ఆర్డబ్ల్యూ 10 మందిని, ఆర్అండ్బి, ఇరిగేషను అట్లా అన్నింటిలో తీసేసుకుంటారు ఇంజనీర్లు. అది ప్రభుత్వ డబ్బు, దానికి మీరు ట్రస్టీలాగా వ్యవహరించాలి. మీరు నీతి తప్పి, ఉద్యోగ ధర్మాన్ని తప్పి పాత ఇంటికి కొత్త ఇల్లు రాక రాస్తే, ఒక ఇంట్లో తీసుకొచ్చి ఇంకో ఇంటికి ఫోటో తీస్తే ఏం ఉద్యోగం నువ్వు? రికవర్ చేసుకోండి, నాకేం సంబంధం? మేము అటువంటి పని చేయము, చేయమని చెప్పం కూడా. నాకేమవసరం?
వస్తాయి మీకు అలా కొంచెం అయిపోయింది. 3 నెలలు అడిగారు. కరోనా రాగానే అది 5 చేద్దాం లేదా
మనకు వచ్చిన నీళ్ళకి తాగేసి 4 అడుగులు హైట్ చేసి దాన్ని కట్టేసి ఆయన చెరువులో చేశారు. కానీ చెరువులో నీళ్ళు వస్తాయి.
అయిపోయింది.
మొత్తం.
ఇప్పుడు ఏం కావాలి నీకు? కేసు కాగితం ఇది
కేసు అయింది కదా, కేసు అయితే ఉన్నాయా?
ఇచ్చి మొత్తం కాగితం తీసుకొచ్చి నాకు అప్పచెప్పు. సరే, అవునమ్మా, రోడ్డు మీద వేసావా? సర్వేలో ఇది.